ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులను, చిన్న చిన్న బంకులు పెట్టుకున్న వాళ్ళను, బంకులు అంటే తెలుసు కదా, బడ్డీ కొట్లు పెట్టుకున్న వాళ్ళను, అటువంటి వాళ్ళను కూడా టార్గెట్ చేసి జేసీబీలతో వాటిని కూల్చేస్తూ ఉండడం, ఎప్పటి నుంచో వాళ్ళ బతుకు తెరువుగా పెట్టుకొని వాళ్ళు పని చేసుకుంటుంటే వాళ్ళ షాపులు ఖాళీ చేయమని చెప్పి బెదిరిస్తూ ఉండడం, ఈ దగులుబాజీ రాజకీయం ఏందో నాకు అర్థం కాదు. ఒకవేళ వైసీపీ సానుభూతి పరులే అనుకుందాం, అవును ఒకవేళ వైసీపీకి పని చేశారనుకుందాం, పని చేస్తే సానుభూతి పరులు అయితే అనుకుందాం అబ్బా, అయితే వాళ్ళ బతుకు తెరువు రోడ్డున పడేయాలా? ఎవడ్రా బాబు మీకు అధికారం ఏమంటారు ఈ విధంగా చేయమని చెప్పింది, ఎవడ్రా బాబు దీన్ని రాజకీయం అంటారని చెప్పింది. ఏడ చూసినా వినలేకుండా పోతున్నాం రోజు రోజుకు. అరే పొద్దునే మాట్లాడుకుంటుంది ఆ పల్నాడు జిల్లా ఆ కనిక ఏది నకిరికల్లా ఆ మండలంలో చేజర్లలో ఏదో ఆ మండలం ఆ కృష్ణవేణి అనే ఆమె, అరే వాళ్ళ కొడుకు బాగాలేదని చెప్పి ఆరోగ్యం బాగోలేదని చెప్పి ₹1,00,000 సహాయం చేస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మీరు వైసీపీకి ఓటేయలేదని చెప్పి మాకు అనుమానం ఉంది, మా లక్ష్యం మాకు ఏంటి ఏంటంటే లేకనే వీళ్ళ దగ్గర సాయం తీసుకున్నారు. ఇవ్వండి ఇవ్వండి అంటే ఏం చేస్తారు, ఇంటి దగ్గర పోయి అడిగితే ఏం చేస్తారు, పరువు పోయిందని చెప్పి అనుకున్నారు, ఒక రోజు కనుక ఇబ్బందిగా ఉంది చుట్టూ అడిగితే అని చెప్పి అనుకున్నారు, పోయి పాపం ఆత్మహత్య చేసుకొని చనిపోయింది ఆమె 28 ఏళ్ళకి. అరే మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ఏంది? తాజాగా కూడా చూడండి, కపిలతీర్థ ఆలయ సముదాయంలో గిరిజన మహిళ అమ్మాయి వాళ్ళు ఆ గిరిజనకు సంబంధించినటువంటి ప్రోడక్ట్లు ఏమో అమ్ముకుంటారట, ఎప్పుడో దశాబ్ద కాలం నుంచి అమ్ముకుంటున్నారట. ఇప్పుడు ఎవడు హరి రాయాలని చెప్పేవాడు జనసేన వాడు పోతున్నాడు తిరుపతికి సంబంధించి, పోయి రోజు ఖాళీ చేస్తారా, తన్నలు తింటారా, షాప్లో బయటపడేస్తామని చెప్పి బెదిరిస్తున్నాడట. అరే ఏం ప్రతాపం రా బాబు, మీరు వైసీపీకి ఓట్లు వేశారంటున్నారట, మేము వైసీపీకి అనేది ఏమైనా మాకే రాజకీయ సంబంధం, బతుకుతెరువు కోసం వచ్చుకున్నాం, బతుకుతెరువు కోసం వచ్చామని చెప్పి ఆమె చెప్తున్నారు. అవును వైసీపీకి వేసింటారు అనుకుందాం, అవును వైసీపీకి తిరిగి పనిచేసింటారు అనుకుందాం, అయితే ఇప్పుడు 40% వైసీపీకి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళందరి బతుకులు రోడ్ల మీదకి రావాలా? ఏంటి ఇదంతా? ఈ అమ్మాయి చూడండి ఏం చెబుతుందో,
నా పేరు అంజలి అండి. మేము గత 10 సంవత్సరాలుగా ఇక్కడ కపిల్ తీర్థంలో షాప్ లో చేసుకుంటూ ఉంటున్నాము.
అంజలి అట.
ఎవరో మాకు తెలియదు. 10 రోజుల నుంచి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అడిగితే జనసేన పార్టీ నుంచి వచ్చామని చెప్పి, ఆయన పేరు హరి అంట. ఇక్కడ మీరు చేసుకుంటానికి లేదు అని చెప్పి షాప్ క్లోజ్ చేపించి పద్దాక మమ్మల్ని బిజినెస్ చేసుకునివ్వట్లేదు. ఏం జరుగుతుందో మాకైతే తెలియట్లేదు. మేము బతకడానికి వచ్చామండి. చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆయన మాట్లాడుతూ మీరు వైసీపీ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అన్నారు. పార్టీలతో ఎటువంటి సంబంధం మాకైతే లేదు. బతకడానికి ఇక్కడ మేము వచ్చినందుకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. మేము బతుకు తిరగడానికి ఇక్కడ వచ్చాము. నేను ఒక ఆడపిల్లని, ఇక్కడ చాలా కష్టపడుతూ బతుకుతున్నా. గిరిజన సంబంధించిన షాప్ ఇది. ఆ ప్రొడక్ట్స్ అమ్ముకుంటూ అవి చేసుకుంటూ బతుకుతున్నాను నేను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ. మీరు అందరూ దయచేసి నాకు సహాయం చేయండి. పెద్దలందరూ అదే కోరుకుంటున్నానండి.
ఏంటి నాకు తెలియక అడుగుతాను, వాళ్ళకేం రాజకీయాలు సరే ఉంటాయి అనుకుందాం, వాళ్ళు ఏదో ఓటు వేసింటారు, వాళ్ళకి జరిగిన మేలో వాళ్ళు చూసిన మంచో చూసి, అయితే వేరే పార్టీకి ఓటు వేసింటారంటే ఈ విధంగా దౌర్జన్యాలు దాడులు చేస్తూ పోతారా? వీళ్ళ పార్టీ, నేనేమి వీళ్ళ పార్టీ అధినాయకత్వాన్ని ఏమీ నిందించట్లేదు, కానీ బట్ వాళ్ళ కింది స్థాయి వరకు కూడా ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా మౌనంగా ఉన్నారంటే మౌనం వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే భావించాల్సి ఉంటుంది. అది ఒక దగ్గర జరిగింది, పైన ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, పోలీసులు సైలెంట్గా ఉన్నారు అనుకో, ఏ ఇదంతా మనకు గ్రీన్ సిగ్నల్ లాగే అని చెప్పి అందరూ ఇదే పని చేసుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళ బతుకు తెరువు వాళ్ళ బతుకుల మీద కొట్టడం ఏంట్రా అయ్యా? చిన్న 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 వాళ్ళ బతుకుల మీద కొట్టడం ఏంటి? రాజకీయాలు మీరు మీరు చేసుకోండి, ఆయన మరి మీరు మీరు రాజకీయాలు చేసుకోండి. ఇంతకుముందు పాలించిన వాళ్ళ తప్పులు ఒప్పులు ఉంటే అవి ఏమైనా ఉంటే చూసుకోండి, చట్ట ప్రకారం ముందుకెళ్ళండి. ఈ చిన్న చిన్న వాళ్ళ మీద ఏంది మీ ప్రతాపం?